చూసుకున్నట్టయితే ఏదైతే ఆకేరుకు సంబంధించి వరద ఉధృతికి ఆ చుట్టూ పలు గ్రామాలు అయితే తండాలు అయితే పూర్తి మొత్తంలో విధ్వంసం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు సంబంధించి రేవంత్ రెడ్డి గత రెండు రోజుల కిందటనైతే ఆ ఇది అయితే తండాలు ఉన్నాయో చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయో వరద ప్రాంతాలకు చెందినటువంటి ప్రాంతాలను అయితే సందర్శిస్తానని చెప్తున్నాడు. వాళ్ళకు పూర్తి మొత్తంలో త్వరలో న్యాయం చేస్తాడు. కాకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఒక తాండాలోనైతే ఇక్కడ బాధితులు అయితే పాపం వాళ్ళ పరిస్థితి అయితే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే పక్కనే ఏదో అంటే జనరల్ గా ఏదో బర్రెలను లేకపోతే ఆవులను కట్టేసే కొట్టం కాదు, ఇది కంప్లీట్ గా ఒక అంటే బీద ప్రజలు ఎట్లుంటారు అనేది వాస్తవిక రూపంకి చూపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటిది వాళ్ళు నివసించేటటువంటి ఆ పూరి గుడిసె, ఈ పూరి గుడిసెలో ఉన్నటువంటి ఈ తల్లితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, వరద వచ్చినప్పుడు అసలు ఏమైంది? ఆ టైంలో మీరు ఎక్కడున్నారు?
ఆ టైంలో మేము లోపలనే పండుకున్నాం సార్, గుడిసెలనే పండుకున్నాం. పండుకుంటే ఇక వాన ఇట్లా వస్తుందని మాకు కూడా తెలియదు, అవి ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు. పండుకున్నాం. ఇక ఇంతలోనే వరద వచ్చింది, ఇటు అటు గోడ కూలుతుంటే గబగబా అని లేచినాం, బయటికి వెళ్ళినాం. లోపల సామాను ఏం తీయలేదు. ఇక ఏదో ఇంకో నిమిషం అయితే మేము మా ప్రాణమే పోయేది. ఇక ఇంతలోనే మేమే బయటికి వెళ్ళినాం. మా కోళ్ళు సామాను ఏమి లేకుండా అంతా కొట్టుకుపోయింది సార్.
ఓకే అమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న ఇక్కడికి వచ్చిండు, సీతానాయక్ తాండాకు బ్రిడ్జ్ కాడికి వచ్చిండు.
బ్రిడ్జి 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 కాడికి మా తండకు రాలేదు సార్.
అంటే ఇక్కడ మీ తాండాకు రాలే మరి?
ఇక బ్రిడ్జి దాకా వచ్చింది రేవంత్ రెడ్డి సారు, మా తండ దాకా రాలేదు. మాకు ఏం పైరవ్ చేయలేదు, ఏమైనా పంపించలేదు. మేము ఇక ఉపాసమే వీళ్ళు వాళ్ళు పెడుతుంటే అయ్యా తింటున్నాం ఉంటున్నాం సార్.
ఓకే అమ్మా, ఇప్పుడు మీకు ఇల్లు కూలిపోయింది కదా, ఇప్పుడు మరి ఏమన్నా ఇల్లు కట్టిస్తాను ఎవరన్నా అధికారులు వచ్చామని చెప్పిర్రా?
ఎవరు చెప్పలేదు. ఈ ఇల్లు కట్టిస్తాం, ఏమైనా ఇస్తామని, స్థలం కొనిస్తాం, లేకుంటే ఇల్లు అయినా కట్టిస్తామని ఎవరు ఏం చెప్పలేదు సార్ మాకు.
ఈ తండ పేరు ఏం పేరమ్మా? తండ పేరు
మాన్సింగ్ తండా.
ఓకే అమ్మా, ఇప్పుడు మీ బియ్యం కానీ బట్టలు అవన్నీ మొత్తం కూడా ఇందులో పోయినాయి?
మొత్తం పోయింది సార్. బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, గిన్నెలు, సర్వలు, బిందెలు, కోళ్ళు, మేకలు రెండు ఉంటే మేకలు పోయినాయి, గొడ్లు పోయినాయి, అన్నీ పోయినాయి, ఏది లేదు. ఏమో ఇక మా ప్రాణానికే బతికించుకొని బయటికి వెళ్ళినాం.
ఓకే అమ్మా, అంటే వరద వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? అంటే అధికారులు వచ్చేమన్నా మిమ్మల్ని సురక్షితమైన ప్రాంతాలకు ఏమన్నా తీసుకుపోయారా?
ఇక మా ప్రాణానికే తీసుకొని బయటికి వెళ్ళినాం సార్. ఇక ఏమి ముట్టుకోలేకపోయినాం. ఇక
ఎవరు రాలే ఇట్లా వాగు వరద వస్తుందని ఎవరు చెప్పలే?
ఎవరు చెప్పలే. ఇక నాలుగింటి అప్పుడు ఎవరు లేవలే, ఎవరు చెప్పలే. ఇక నిద్రలో అట్నే పండుకుంటే ఇక అట్నే ఇక గుబ్బుకుని ఇటు అటు గోడలు కూలుతుంటే లేచి ఇక మేము బయటికే వెళ్ళినాం.
ఓకే అమ్మా, ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇల్లు కట్టి ఇల్లు అంటే ఇల్లు కట్టిస్తారు, కొత్త ఇల్లు వస్తాయనే ఉద్దేశంతో మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసారు. మరి మీ ఇల్లు ఏం గుడిసి ఉన్నది, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎవరు ఇవ్వలేదు సార్, కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలేదు, బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. మా గుడిసెలనే మేము ఉంటుంటే ఈ వాన వచ్చి ఇక ఇంత అన్యాయం చేసిండు మాకు.
ఓకే అమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏం కావాలని కోరుతున్నావు నువ్వు అసలు?
ఇల్లు కావాలి, సామాన్ కావాలని కోరుకుంటున్నాను.
మాకు ఇక ప్రభుత్వం ఇక సారు వాళ్ళకి వాళ్ళ ఎట్లా ఉంటుందో వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో, ఏమైనా సేమ్ చేయాలని అనుకుంటే చేస్తారు, లేకుంటే ఇక మా కష్టం చేసి మేము బతుకుతాం.
ఓకే అమ్మా, ఏం పని చేస్తారు మీరు?
ఏం లేదు సార్, కూలీనాలే చేసుకుంటాం, ఏం లేదు.
రోజు ఎంత వస్తాయి మీకు రోజు?
ఏం రాదు, ఒక రెండు వందలు మూడు వందలు అంతే వస్తుంది.
ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడితే మరి ఇల్లు కడతారు మీరు?
ఏం కడతాం సార్, ఇక కట్టలేకనే ఈ మట్టి ఇల్లు కట్టుకొని ఉంటున్నాం, గుడిసె పూరి ఇల్లు కట్టుకొని ఉంటున్నాం.
ఓకే, భూమి ఏమైనా ఉందా అమ్మా మీకు?
భూమి లేదు, ఏం లేదు సార్,
మొత్తానికైతే బీద, మొత్తం బీదలు మీరు.
బీదోళమే.
ఓకే, చెప్పండి అన్న, మీరు అంటే మీ ఇల్లు మీదే కదా?
ఇప్పుడు సారు ఇల్లు వస్తుందని చెప్తాను సారు. ఆ ఇల్లు వస్తాయో రావో మరి చెప్తలేదు సారు. ఇప్పుడు వస్తే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న గుడిసె కూలిపోయి దయచేసి రేవంత్ సార్ ఎవరో కూడా బట్టలు గిట్టో గిన్నెలో పొన్నలో పంపిస్తే అని దండం పెడతా.
కూడా కొంచెం ఇల్లు అయినా ఇస్తే
మాకే రూపాయి పంపించాలి ఇప్పుడు దగ్గర తిండి తినాలన్న లేకుండా మా కోసం మీరు చూస్తారు సార్, మీరే చూస్తారు, వీడియోలో చూస్తారు కదా, దానివల్ల చెప్తాను సారు. ఆయన రేవంత్ రెడ్డి ఏంది ఆయన దయ వల్ల పంపితే పంపించండి సారు, చేయండి అని చేయండి చెప్తాను. దండం పెట్టి అని రేవంత్ రెడ్డి సార్ దండం దండం పెట్టిన.
ఓకే, అంటే ఇక్కడ మీ ఉన్న ఉన్నటువంటి ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
చంద్రరాయ సార్, చంద్రరాయ సార్ తండ ప్రతి తండ తిరుగుతున్నాడు. మా మా తండ పేరైనా తీసుకోలే. మరి రేవంత్ సార్ మన పేరేందో మరి ఏందో
ఎందుకు రామచంద్ర నాయక్ మీరు ఓటేయలే మరి?
వేసాం సార్. వేసిన మరి కనీసం వచ్చి మరి మా తండ మరి లెక్క అనేది బ్రిడ్జి గులిపోయిందా, మరి ఏం గులి ఇల్లు గులినా మరి ఏం గులినా అని ఇంత మారం ప్రతి ఊరు తిరుగుతాడు. ప్రతి ఊర్లో కూడా ఈ మాత మా తండ అనే పేరు తీసుకొస్తారు మమ్మల్ని.
ఎందుకు ఎందుకు మరి ఎందుకు ఓట్లప్పుడు రాలే మీ దగ్గర ఓట్లు?
మరి ఎందుకో వచ్చి వస్తే సార్ వచ్చి వేయించుకుంటాడు.
వస్తారు సార్, ఓట్లప్పుడు బాగానే
ఎందుకని ఇట్లా మీది ఘోరం ఇంత జరుగుతుంది మరి ఎందుకని ఇట్లా ఏం చేయట్లేదు మరి ఏ దేని కారణమో మరి ఏం పడుతుంది మరి ఆయన మరి ఉందో మరి ఈసారి గెలవాలని ఉందో మరి ఓడియాలని ఉందో మరి ఆయన అనుకుంటున్నామో. నిన్న పోదా అనుకున్నా, నిన్న మన పాప పిలుచుకొని పోదా అంటే సరే ఓకే అని అనుకున్నా. మరి ఆయన ఏమనుకుంటావు మరి నేనైతే నేను తలుపులన్నా తీసుకుపోయి వానికి ఏం చేయాలో ఆ పని చేస్తా.
సరే, ఇప్పుడు అధికారులు అంటే రాలేదనుకో వాళ్ళకి, అంటే ఇప్పుడు ఎమ్మెల్యే అంటే బిజీ ఉండి రాలేదనుకో, అధికారులను ఎవరినైనా పంపించిండు?
ఎవరు రాలేదు సార్, ఎవరు రాలే. మా మా ధర్మారం ఊళ్ళో ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది ఎవరు రాలేదు సార్. పట్టేం పట్టారు సారు. నేను మన సీఎం సీఎం అయ్యే వాళ్ళు వచ్చి సారు, కాలకుండు గారు నిన్న సార్ మన మన సీతకు వచ్చింది, సీతకు వచ్చి సీతక్క వచ్చింది సారు.
రేవంత్ రెడ్డి.
ఇప్పుడు సీత సీతక్క వచ్చి మన సీతతండ వచ్చి సీతతండ వచ్చి ఆడమాట మన తండకు ఏముందా ఏముందా సీతకు వచ్చి చెప్పాలా, మొన్న వచ్చింది ఇయ్యాల వచ్చింది. ఏ తండకి ఎవరు అడుగు పెట్టిన ఎవరు దిక్కులు సార్, పట్టించుకుంటారు సార్.
అసలు పట్టించుకోవట్లేదు సార్, మేము చేయలేని కూడా పట్టించుకోవట్లేదు.
మరి ఏం చేయాలి ఇక?
అంటే సీతక్క వచ్చి కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు.
పట్టించుకోలే.
అంటే ఇప్పుడు ఇంకొకటి, ప్రభుత్వం అంటే బా బాధితులందరికీ పదివేలు ఇస్తా అన్నది, మీకు పదివేలు ఏమైనా ఇచ్చిందా?
మాకు రూపాయి సార్, ఎవరు రూపాయి ఎవరు ప్రభుత్వం ఈ రూపాయి పంపాలి ఏం చేయాలి. ఇప్పుడు మూడు రోజులు పక్కన ఇంట్లో గుర్తు పెట్టి ఏమన్నా బయట గ్యాస్ గీత పెట్టి వండుకున్నాం.
పిల్లలకు నూనె లేదు, అన్నం లేదు.
మరి ఏం నూనె లేకుండా ఏం లేకుండా మీరు సార్ మీరే చూసి సార్. ఇప్పుడు అది సార్ మేము ఇంకేం ఏం చెప్పాలి సార్ ఇంతవరకు?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన అని చెప్పారు కదా, మరి మీకు న్యాయం జరిగిందా?
సార్ సరే ఇప్పుడు ఏం న్యాయం జరిగింది? ఏం చేసి కేసీఆర్ మన ఈయన రేవంత్ రెడ్డి ఏం చేసిండు సారు? ఏం చేయలే. బట్టలు పంపించను, బియ్యం పంపించను, ఆ ఊళ్ళో పంపించను, ఏ ఊళ్ళో పంపించాలి? ఏం రేవంత్ రెడ్డి ఏం పంపించాలి సారు? ఏం చేయాలి?
అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ ఊర్లో ఇంకెక్కడన్నా ఉన్నాయి?
ఉన్నాయన్న, ఈ చాలా వరకు ఉన్నాయి. ఇంతకుముందు కేసీఆర్ కాకుంటే ఈ వరద ప్రాంతంలో దీనికైనా సంబంధించి దేనికైనా దానికి అప్పుడప్పుడు వాళ్ళది ఇప్పుడు మన ఈ సిబ్బందులు ఉంటాయి చూడు, అన్ని పంపించిండు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పటి నుంచి అసలు ఏం పంపించలేడు. అసలు ఒక రైతు బంధు రావట్లేదు, ఒక రైతు బీమా రావట్లేదు, ఏం రావట్లేదు, అన్నీ పోతున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అసలు ఏం రావట్లేదు. అంత మందులకు ఇప్పుడు ఎంతమంది చనిపోయినా కూడా పింఛను కూడా సరిగా రావట్లేదు. ఇంతమంది చనిపోయినారు కానీ ఒక్క మంది కూడా ఏం చూసుకుంటా. మామూలుగా ఖమ్మం పోయిండు మొన్న, ఖమ్మం నుంచి ఒక బ్రిడ్జి కాడ నుంచి రిటర్న్ పోయిండు. ఒక పొంగులేటికి గింతంత ఒక ఈ రాగానే రిటర్న్ వెళ్ళిపోయిండు. ఇంక గింతంత ఏం పెట్టట్లే. ఏం ప్రజలకు ఏం చూస్తాడన్న?
అంటే ఇది ప్రజాపాలన, ప్రజల కోసమే, సంక్షేమం కోసం పనిచేస్తున్నాం అంటున్నారు.
ప్రజాపాలన ప్రజాపాలన ఏడుంది? ప్రజల పాలన ఏం చేసిండు? ఏం చేస్తాడు చెప్పు? ఇంత కొద్ది గొప్ప ఇంకా కేసీఆర్ కొద్దిగా మంచిగా చేసిండు కానీ ఏం చేస్తాడు? ఏం చేయాలి ఇప్పుడు వరకు?
ఇప్పుడు కేసీఆర్ మంచిగా ఉంటుండేనా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా?
కేసీఆరే మంచిగా ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఏం చేయట్లే,
అంటే బాగా పనిచేస్తున్నా, మూడు రోజుల నుంచి నిద్రపోకుండా పనిచేస్తున్నా అని చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
చేయట్లేడు అన్న. ఎక్కడ చేస్తాడు? మామూలుగా ఒక సెక్యూరిటీ ఒక సెక్యూరిటీ రావట్లేడు, ఒక మన గ్రామ పంచాయతీలో ఒక మున్సిపాలిటీలు రావట్లేడు సరిగా, ఎవరు రావట్లేరు. ఎవరు వస్తారన్న? ఒక్క ఒక్క సైడ్కు పోతారు, ఒక బజార్కు పోతారు, ఇంటికి వెళ్ళిపోతారు. ఏ ఏ ఇంటికి చూసి ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం కూలిపోయింది. ఎవరైనా వచ్చిరా ఇక్కడ? ఎవరు రావట్లేరు. అట్లా చూస్తారు వీళ్ళు.
ఓకే అన్న, అంటే ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా, ఇల్లు లేని వాళ్ళకి.
ఎవరు ఇందిరమ్మ ఇల్లు ఆడ కట్టిస్తాడు? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు లేదు. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ చాలా ఇచ్చిండు ఆయన. ఇప్పుడు వరకు ఆయన ఇందిరమ్మ ఇల్లు కట్టించిండా? కట్టిస్తాడు. ఇంతవరకు కట్టి ఇప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల దాకా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా, ఇల్లు ఉంటే జాగా ఐదు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా అంటాడు. ఇప్పుడు దాకా ఇవ్వట్లేడు. ఏమి ఇస్తాడు ఇక?
మొత్తానికైతే మూడు లే మూడు రోజులు నిద్ర లేకుండా పనిచేస్తున్నా అనేది నిజం అంటారా అబద్ధం అంటారా మరి?
అన్ని ఆబాదమే, అన్ని ఆబాదమే.
మీ
ఒక్కరోజు ఒక్క గంట వస్తాడు, అట్లా పోతాడు, ట్రైన్లో ఎక్కి లేకుంటే హెలికాప్టర్లు ఎక్కి పోతాడు. అంతేకాని ఏ మంత్రులు రావట్లే. ఇప్పుడు మన ఖమ్మం జిల్లాకు మూడు మంత్రులు ఉన్నారు అన్న. ఇప్పుడు మొన్న హరీష్ రావు పోతే వాళ్ళ మీద దాడులు చేసిర్రు. వాళ్ళు వాళ్ళు ఏమైనా తిరిగి రాడా? ఏం తిరగకుండా ఏం చేసిర్రు? ఏం చేస్తారన్న వాళ్ళు? ఏం చేయకుండా ఇట్లా చేస్తారు. ఇప్పుడు ఒక పేద ప్రజలు, ఆయన ముగ్గురు, ఒక కొడుకు, ఇద్దరు భార్య భర్తలు చనిపోతే ఏమవుతుంది? అది ఇప్పుడు అందరు చనిపోతే ఆయన చేసేది ఏం లేదు కదా,
ఓకే అన్న, ప్రభు అంటే ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రజలను పట్టించుకోవటం లేదు, ప్రతిపక్ష నాయకులను కూడా పట్టించుకోవడానికి అంటే సహాయం చేయడానికి వస్తే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
పట్టించుకోవట్లేడు.
అంటే రక్షణ వ్యవస్థ ఉన్నదా తెలంగాణలో లేదా?
లేదు లేదు.
లేదంటారా? ఓకే అమ్మ, మీరు చెప్పండి, అసలు ఇట్లా ప్రభుత్వం ఎట్లున్నది? ఏమన్నా మరి ఇట్లాంటి ఇది వరదలు వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఏమన్నా సహాయక చర్యలు చేపట్టిందా?
ఏ ఏం సహకారం జరిగింది మాకు? ఏం జరగలే ఇంతవరకు. ఎవ్వరైనా వచ్చి, ఏ నాయకుడైనా వచ్చి మరి ఎట్లా ఉన్నారు, ఏం సంగతి, ఈ తండాకు రోడ్డు సరిగా లేదు, ఎవరైనా వస్తాన్రు పోతాన్రు అని లేదు.
ఉమ్.
మా తండకు ఎవ్వరు రావట్లేదు ఇంతవరకు.
ఉమ్.
ఇక చచ్చిపోయిన వాళ్ళకి కూడా పింఛను కూడా పెట్టట్లేదు.
ఉమ్.
గోసరి వెళ్తాను మేము.
ఉమ్.
ఏం ఏం చేస్తాడు, ఏం చేస్తలేడు మాకు.
నాలుగు వేల పింఛన్ చేస్తా అన్నాడు కదా.
ఏడి మరి అసలే పింఛనే లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నేను నా భర్త చచ్చిపోయి నాలుగు రెండు సంవత్సరాలు, ఇంతవరకు పింఛను రావద్దా?
ఉమ్. ఉమ్.
ఇంతవరకు పింఛను రావద్దా?
ఉమ్.
తోటలు అన్నీ తోటలు వేసిన తోటలు కూడా చచ్చిపోతున్నాయి.
ఉమ్.
పంటలు అంతా వరి పంట అంతా ఆగమైపోతుంది.
ఉమ్.
ఎట్లా బతకాలి?
ఉమ్.
ఆయన కూడా మాకు ఎవరు ఎవరు పట్టించుకుంటలేరు సార్.
ఉమ్. ఓకే అమ్మా, మీ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఉన్నారు కదా, ఆయన ఎప్పుడైనా వస్తారా?
ఏమి
ఎప్పుడైనా వస్తారా?
ఎప్పుడు రాలే ఇంతవరకు. రా
కొడుకు ఇద్దరు భార్య భర్తలు చనిపోతే ఏమవుతుంది అది? ఇప్పుడు అందరు చనిపోతే ఆయన చేసేది ఏం లేదు కదా,
ఓకే అన్న, ప్రభు అంటే ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రజలను పట్టించుకోవటం లేదు, ప్రతిపక్ష నాయకులను కూడా పట్టించుకోవడానికి అంటే సహాయం చేయడానికి వస్తే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
పట్టించుకోవట్లేరు.
అంటే రక్షణ వ్యవస్థ ఉన్నదా తెలంగాణలో లేదా?
లేదు లేదు.
లేదంటారా? ఓకే అమ్మ, మీరు చెప్పండి, అసలు ఇట్లా ప్రభుత్వం ఎట్లున్నది? ఏమన్నా మరి ఇట్లాంటి ఇది వరదలు వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఏమన్నా సహాయక చర్యలు చేపట్టిందా?
ఏ ఏం సహకారం జరిగింది మాకు? ఏం జరగలే ఇంతవరకు. ఎవ్వరైనా వచ్చి ఏ నాయకుడైనా వచ్చి మరి ఎట్లా ఉన్నారు, ఏం సంగతి, ఈ తండకు రోడ్డు సరిగా లేదు, ఎవరైనా వస్తాన్రు పోతాన్రు అని లేదు. మా తండకు ఎవ్వరు రావట్లే ఇంతవరకు. ఇక చచ్చిపోయిన వాళ్ళకి కూడా పింఛను కూడా పెట్టట్లేదు. గోసరి వెళ్తాను మేము. ఏం ఏం చేస్తాడు, ఏం చేస్తలేడు మాకు.
నాలుగు వేల పింఛన్ చేస్తా అన్నాడు కదా.
ఏడి మరి అసలే పింఛనే లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నేను నా భర్త చచ్చిపోయి నాలుగు రెండు సంవత్సరాలు, ఇంతవరకు పింఛను రావద్దా? ఇంతవరకు పింఛను రావద్దా? తోటలు అన్నీ తోటలు వేసిన తోటలు కూడా చచ్చిపోతున్నాయి. పంటలు అంతా వరి పంట అంతా ఆగమైపోతుంది. ఎట్లా బతకాలి? ఆయన కూడా మాకు ఎవరు ఎవరు పట్టించుకుంటలేరు సార్.
ఓకే అమ్మా, మీ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఉన్నారు కదా, ఆయన ఎప్పుడైనా వస్తారా?
ఏమి
ఎప్పుడైనా వస్తారా?
ఎప్పుడు రాలే ఇంతవరకు. రామచంద్ర నాయక్కి ఓటేసి గెలిపించినాం కానీ ఇంతవరకు మానసిక తండ అనేది ఆయన నోటికి కూడా రావట్లేదు, మా తండకు కూడా రావట్లేదు.
మళ్ళా మరి ఎలక్షన్లో అయినా మీకు అంటే ఓట్లు ఏమైనా వస్తే మీరు ఏం చెప్తారు? ఆయన
మేమా నువ్వు చేసిన సహకారం ఎక్కువ అయినాయి, నీకే ఓటేసి గెలిపిస్తాం అయ్యా, మళ్ళా రా అని చెప్తాం. అట్లా చెప్పి పంపిస్తాం.
రేవంత్ రెడ్డి వచ్చిండు కదా మొన్న, ఇక్కడికి వచ్చిండా మరి మానసిక తండాకి?
యాడికి వచ్చిండు? వీడికి అసలుకే రాలే. మా తండకు అసలు చూసిండు ఆయన, రానే రాలే ఇంతవరకు.
ఓకే అమ్మ, ఇప్పుడు మరి బాధితులందరికీ పదివేలు వచ్చినా పదివేలు ఇస్తా అన్నాడు కదా తక్షణ సాయం కింద.
ఏ మరి సారు అట్లా ఇచ్చిన బత్తం కదా, అట్లా కూడా లేదు.
ఓకే అమ్మ, మొత్తానికైతే ఇక్కడ ప్రజలైతే తీవ్ర ఆగ్రహం మీద ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఈ తండాను, మాన్సింగ్ తండాను అయితే పట్టించుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా వీళ్ళను అసలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. వీళ్ళ వైపు కూడా రావట్లేదు అని అయితే వీళ్ళు